చేసి మన స్టైల్.
రైట్.
నమస్తే, MANA OORU MANA MUCHATLU YouTube విభాగానికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ కూడా స్వాగతం, సుస్వాగతం. మొట్టమొదటిసారి చూసినట్లయితే పక్క ఉన్న గంట గుర్తు నొక్కి మన వీడియోలు నిరంతరం వచ్చేలాగా చూసుకుంటారని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు విషయం ఏమిటంటే, గత 4 రోజుల నుంచి నేను పాలమూరు జిల్లా భూత్పూర్ మండలం కప్పెట గ్రామంలో శ్రీ బ్రహ్మంగారి కాలజ్ఞానానికి చరిత్రను మరి చిత్రీకరించడానికి రావడం జరిగింది. ఇక్కడ మరి వివిధ గ్రామాల నుంచి, జిల్లాల నుంచి కూడా కొంతమంది కళాకారులు రావడం జరిగింది. వాళ్ళు నాకు పరిచయమే, కానీ మీకు ఒకసారి పరిచయం చేద్దామని చిన్న 5 నిమిషాలలో వారితో వారి పేరు, వారి ఊరు, కళల మీద వారికి ఉన్న అభిమానాన్ని మీకు చెప్పించే ప్రయత్నం చేద్దాం. వాళ్ళకు అయిష్టంగానే ఉన్నా, ఎందుకంటే కొంతమందికి అయిష్టమే, కానీ దాన్ని ఇష్టంగా మలుచుకునే ప్రయత్నమే MANA OORU MANA MUCHATLU. మరి ముందుగా మనతో పాటు ఉన్నారు ఇక్కడ మంగళూరు వాస్తవ్యులు, మరి నాగర్ కర్నూలు జిల్లా, మండలం కళాకారుడు.
బిజినపల్లి.
మరి కళ మీద అభిమానం ఇంకా వాళ్ళకు, ఎందుకంటే పూర్వజన్మ సుకృతం ఉన్నంత వరకు కొంతమంది ఇలాగే ఉంటారు. మరి వారి పేరు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు, మీ పేరు?
నా పేరు బాలరెడ్డి.
ఏది మరి అక్కడ ఆట ఎట్లా అయింది? ఇప్పుడు కళ మీద మీ అభిప్రాయం ఏంది? మునుముందు ఇంకా కొనసాగుతాయంటావా, పోతాయంటావా?
ఏం కాదు, నడవాలి అట్లే.
కొంచెం గట్టిగా చెప్పాలి.
నడుస్తుండాలి బిడ్డ.
నడుస్తూనే ఉండాలా? మరి నీవు ఏమైనా పాత్ర తీసుకున్నావా?
నాకు లేదబ్బా.
ఏ పాత్ర కట్టలేదు ఇంతవరకు?
ఇంతకుముందు కట్టిండు.
అదే అంతకుముందుకు జోలి ఏ వేషం కట్టేవాడు?
ఏమో అదో ఇదో కట్టిండు.
పలస పలసగా.
ఆ.
యమధర్మరాజు.
ఇక చూడు, మన పక్కన ఇంతమందిని ఒక తాటికి తీసుకురావడానికి ప్రయత్నం చేసినటువంటి తాయప్ పంతులు గారు. నేను మొన్న ఒక వీడియో కూడా పెట్టాను. ముస్లింలలో మంచి వాళ్ళు లేకుండా పోయారా అంటే ఉన్నారు, కానీ వాళ్ళు అతి తక్కువ రారు బయటికి. అందరిలో అన్ని కులాలు ఉంటారు, అన్ని మతాల్లో మంచి వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళు తక్కువ వస్తారు. చెడ్డవారి ప్రభావం ఎక్కువ ఉంటుంది. నేను మొన్న ఒక వీడియో పెట్టినాను. మరి మన ముందున్నారు తాయబ్ గారు. వీళ్ళు గత 4 రోజుల నుంచి ఇక్కడ ఆటకు, అంటే ఒక సిద్ధప్పలాగా ఆటకు వచ్చారు. అంటే ఒక సిద్ధప్పని, సాక్షాత్ సిద్ధప్ప అంటే ఒక ఇస్లాం మతంలో పుట్టి పెరిగి కూడా సిద్ధప్ప ఇట్లా మన సనాతన ధర్మంలో వచ్చి ఏ విధంగా దాన్ని మొత్తం ఆపసోపన అంటే వద్దు పొమ్మని వెలగొట్టినా కూడా పట్టు సాధించారు. ఇక్కడ కూడా తయాబ్ గారు మరి పంతుల పాత్ర ఆట మరి అనేక పాత్రలు ధరించారు. ఒక్కసారి వారి పేరు. నమస్కారం, నమస్కారం గురూజీ.
నమస్తే, నమస్తే.
మీ పేరు?
నా పేరు ఎండి తయ్యబ్.
ఎక్కడ ఊరు?
గౌరారం, బిజినపల్లి మండలం.
మరి ఏంది మీరు ఇక్కడ 4 రోజుల నుంచి ఆటలా నిద్ర లేకుండా, ఏది లేకుండా ఇంతమందితో ఇట్లా కలిసిపోవడానికి కారణాలు ఏంటి?
అంటే ఈ ఊరికెళ్ళి మాకు 30-35 ఏళ్ళ సంబంధం ఉంది కప్పెటకు మాకు.
కొంచెం గట్టిగా. ఈ గ్రామానికి.
ఇంతకుముందు మల్లికా నాట కూడా మా పంతులే చెప్పిండు.
మీ పంతుల పేరు?
రాజన్న.
రాజలింగం.
రాజలింగం. ఇప్పుడు ఉన్నారు అతనేనా?
ఇప్పుడు ఆయన ఉన్న ఆయన కూడా ఇంటర్వ్యూ చేద్దాము.
చేద్దాం.
అయితే ఆయన నేర్పినట్టు ఆయన కొన్నిసార్లు గ్యాప్ అయితే కూడా మమ్మల్ని పిలుచుకొచ్చారు. మాకు అప్పటి నుంచి ఉండే బ్రహ్మంగారి ఆట కూడా వచ్చినాము. బ్రహ్మంగారి ఆట కూడా మా పంతులు నేర్పింది ఈడ. ఈ రెండు ఆటలు కూడా.
మరి ఈ ఆటలను చూస్తుంటే మునుముందు వెలుగుతాయంటావా, కరిగిపోతాయంటావా?
అంటే కళ మీద ప్రేమ ఉండాలి, కళను అభిమానించేటోళ్ళు ఉంటే ఎప్పటికీ బతుకుతుంది కళ. ఇప్పుడు కప్పెట గ్రామంలో ఎప్పటికీ కళ బతుకుతుంది, ఎందుకంటే పెద్ద మనుషులు చాలా మంచి ఆర్థిక సాయం చేస్తారు ఇక్కడ.
ఆర్థిక సాయం ఉంటే ఆట ముందుకెళ్తుంది.
అది నేను చెప్తాను. కళాకారులు ఏమంటే కొంతమంది ఇప్పుడు వాడు మంచిగా పాట పాడతాడు, వేషం కుదురుతాడు, అంతా చేస్తాడు, కానీ మనతో డబ్బులు పెట్టాలంటే ఉండవు.
రెండు
అసొంటోడు ఏమంటాడు, ఆట అంటే దూరం పోతాడు.
భయపడతాడు ఇక.
భయపడతాడు.
ఓకే.
ఇంకా వాడి సమాజంలో ఎట్లుంటది, మేము కట్టే నిన్ను నువ్వు కట్టరా అంటారు వాళ్ళు. నువ్వు వేషం
100, 200 కడితేనే అనుకోకుండా సగం, అంటే సగం మాట కూడా బంద్ అవుతున్నాయి కదా.
ఇట్లా కూడా కొన్ని ఇదవుతున్నాయి. కళాకారులను మంచిగా పోషించి, ఎందుకంటే ఒక నానుడి ఏముంది అంటే, ఎక్కడైతే ఏ గ్రామంలో అయినా ఏ పల్లెల్లో అయినా అఖండ దీపారాధన 3 రోజులు ఎక్కడైతే అఖండ దీపారాధన చేసి భగవంతు నామస్మరణ జరుగుతుందో అక్కడ భగవంతుల యొక్క ఆశీర్వాదాలు ఉంటాయనేది ఒక నానుడి కాదు, అది శాస్త్రీయ సత్యం.
నానుడి. సత్యం, ఓకే.
అందుకొరకు ఈడ ఈ కప్పెట గ్రామం కూడా వీళ్ళు 4 రోజులకెళ్ళి మంచిగా ఆడినరు, చేసిండ్రు కనుక ఈ ఊరి మీద భగవంతుని నిష్ట ఉండి అతని గరిష్టతోటి మంచి పాడి పంటలు పండి మంచి వర్షాలు వచ్చి చేస్తే వాళ్ళు ఇంకా ముందు ముందు ఇంకా ఏమన్నా అభివృద్ధి చెందనీకి ఉంటుంది. మా ఒకటే విన్నపం, కళలను మాత్రం కరువు మరుగు పెట్టకండి,
కళాకారులను ఇబ్బంది పెట్టకూడదు.
ఇబ్బంది పెట్టకండి, కళాకారులను ప్రోత్సహించండి, ఆర్థిక సాయం చేయండి. వాని సొంతాన్ని కాదు, ఇట్లా ఏమన్నా వాడు 2 రోజులు 3 రోజులు ఆట ఆడుతా అంటే వాని పోయి లేకున్నా ఆర్థిక సాయం చేసి కళను పోషించండి, బతికించాలి, బతికించాలి.
బతికించాలి, కళలను బతికించాలి.
సంవత్సరానికి ఒక ఆటనైనా ఊర్లో ఆడాలి, ఏదైనా ఒకటి.
ఏదైనా ఉండని.
ఏదైనా ఉండాలి.
హరినామస్మరణ.
హరినామస్మరణ జరిగితే అక్కడ భగవంతుని నిష్ట ఉంటది. ఆ ఊరు మీద వానలు మంచిగా కురుస్తాయి, ఆ ఊరుకు బరకత్ ఉంటది. ఇట్లా అయితే కులాల దగ్గరికి వస్తే నేను కుల మతాలకు అతీతుని.
అతీతుని, ఓకే.
నేను ఏ కులాన్ని నమ్మను, ఏ కులాన్ని కాదు. నాకు
దేన్ని నమ్మవు, దేన్ని అన్ని నమ్ముతావు, అన్ని నమ్మవు.
అన్ని నమ్మను. ఇప్పుడు నా కులం గొప్ప, నా కులం గొప్ప కాదు. నా కులము దాని అంతకు అదే గొప్ప, దీని అంతకు ఇదే గొప్ప. మానవత్వమే గొప్ప కులం.
అసలైన మానవత్వం.
అన్నిటికీ
ఆకలి అయినప్పుడు అన్నం పెట్టినోడే గొప్పవాడు.
అంతే మానవత్వం అంటే. ఇప్పుడు నాకు ఎక్కువ మిత్రులు మొత్తం మా హిందువులే ఉన్నారు, ముస్లింలు తక్కువ.
అదే.
అయితే ఈ పౌరాణికంలో మాకు నేను 1979 నుంచి ఉన్నా. నేను కూడా మల్లయ్య పాత్ర కట్టినా, మల్లికార్జున పాత్ర కట్టినా, పరశురాముని పాత్ర కట్టినా, ఇవన్నీ చేసుకుంటూ వచ్చినాం.
మల్లికార్జున పాత్ర,
గత 79 అంటే అప్పుడు 79లోనే ఏసాలు వేసినాము, చేసినాం.
అప్పుడు నేను పుట్టనే పుట్టలేదు.
నాకు ఈయన గాడు పంతులు, నా క్లాస్మేట్ గిచ్చరాములని యాదవ్ లేడు.
ఉన్నారా ఇప్పుడు?
ఆయన ఓ 4-5 ఏళ్ల కిందనే కాలమైండు. ఆయన నాకు ఉత్తగా ఒకటేసారి బుక్ చెప్పిండు, ఖతం. నేను పంతులైనా. ఆయన ఇంకా ఎప్పుడు ఏడు ఆట వేసినా నన్నే తోలుకపోయేది.
చూడండి, మరి కలియుగ సిద్ధప్ప అనుకోవచ్చు. ఎందుకంటే ఈ కలికాలంలో మరి మాకు లేని ఓపిక మన దాంట్లో కొంతమందికి ఉండదు. ఇక మన దాంట్లో మన పుల్లలు పెట్టి వేసే ఆట సాగించిన వాళ్ళు కూడా ఉంటారు. మరి కలియుగ సిద్ధప్ప అనుకోవచ్చు తాయప్ప పంతులు గారిని. వారి మిత్రుడు ఇక్కడ కూడా ఉన్నారు, మరి బాలరెడ్డి గారు. వీరికి కూడా ఆరోగ్యం సహకరించకపోయినా ఆట ఏడుంటే ఇద్దరు ఫోన్లు చేసుకుంటారు, వస్తూనే ఉంటారు. మరి ఒక్కసారి నమస్కారం గురూజీ.
నమస్తే.
ఎట్లా ఉంది ఆట మరి 4 రోజులు?
బ్రహ్మాండంగా ఉంది.
మరి ఇంకేమైనా ప్రయత్నాలు చేస్తారా మీ కళాకారులు, సీనియర్ కళాకారులు, మరి యువ కళాకారులు ఏమైనా ప్రోత్సహించే ప్రయత్నం చేస్తుర్రా?
అంటే నా మిత్రుడు చెప్తాడు నా గురించి, నాకు మాట్లాడడానికి శక్తి
కొంచెం ఇబ్బంది అవుతుంది. ఓకే.
అయితే మేము ఏమంటే ఎటువంటి కళ మేము ఏ రూపాయి ఆశపడకుండా ఎక్కడైనా ప్రోగ్రామ్ ఉందంటే మాకు ఆహ్వానం మాత్రం మేము తప్పక వస్తాం.
కళాకారుని స్వాగతం చెప్పాలి.
మేము ఎవడైనా మమ్మల్ని
ఆహ్వానం కాకితో కబురు పంపి చాలు.
పంపినా చాలు. నేను ఈడగా చించోలి చెంగుల వరకు పోతా. చింగోలి చెంగుల వరకు పోతా, మా మిత్రులందరూ తోలుకొనే పోతా.
మరి ఈయన కొంచెము స్పష్టంగా చెప్పడానికి రాక వీరిది కూడా వారికి అప్పచెప్పడం జరిగింది. మనతో పాటు ఉన్నారు 4 రోజుల నుంచి తబలా. వాస్తవానికి హార్మోనియం రెండా?
హార్మోనిస్ట్. హార్మోనియం, వేషాలు కూడా వేస్తాడు.
తబలా కొట్టడం అంటే తెల్లని దాకా తబలా 4 రోజులు కొట్టడం అంటే మామూలు విషయం కాదు. ఇతనికి ఎన్ని ఇచ్చినా తక్కువ, ఎందుకంటే మనమన్నా పక్కపోటు పక్కపోటు తిరిగిరానికి పోతాం, ఇతను అక్కడే ఉంటాడు. వాస్తవానికి అలా ఇక అన్ని తబలా కొట్టే వాళ్ళు లేడు, హార్మోనియం వాయించే వాళ్ళు లేడు, ఎవడు లేడు. అందరం హిందుత్వం గొప్పది గొప్పది అంటున్నాం, కానీ ఆచరించే విషయానికి కాడికి వచ్చే వరకు ఎవరిని కూడా భజనలకు పోనిస్తలేము, ఆటలకు పోనిస్తలేము. పిల్లలకు మస్తు ఇంట్రెస్ట్ ఉంది పంతులు, యువకులకు ఉంది, కానీ తల్లిదండ్రులు రానిస్తలేరు. ఏ మాట అని అది చేస్తున్నారు. మరి మీ పేరే?
నా పేరు జానయ్య.
జానయ్య, ఎట్లా మరి తబలా 4 రోజుల నుంచి కొడుతున్నావు నువ్వు, నీకు ఎంత వచ్చింది కట్నం? బాగానే వస్తుందా?
ఇంకా ఏదో మామూలు.
మామూలు పర్లేదు, ఒక 10,000 దాకా రావచ్చా? ఎంతో వాళ్ళకి తోచినంత నీకు ఇస్తున్నారు. మరి 4 రోజులు నిద్ర కాస్తూ ఇల్లు వాకిలి అన్నీ వదిలేసి కూడా ఇంట్లో తిట్టే వాళ్ళు పక్కా ఇలా ఎవరిని ఏం పొగడరు, ఎందుకంటే 4 రోజులు విడిచిపెట్టి వస్తే ఇంటికి పోయినాక మంచి మంచి పుల్ల తిట్లు కూడా ఉంటాయి. మరి ఎట్లా అనిపించింది నీకు ఆట? మంచిగా
ఆట మంచిగానే అనిపించింది. 4 రోజులు కప్పెట ఇంతవరకు ఆడిపోయాను. ఇదే సారోళ్ళు వచ్చిండ్రు, ఆడిపోయాను. అంటే 7 సంవత్సరాలు.
ఇప్పుడు నీకు ఎట్లా మరి మునుముందు కాలు ఇంకా ముందుకు వెళ్తాయా?
వెళ్తాయి, వెళ్తాయి, వెళ్తాయి. ఎక్కడైనా.
ఎట్లా చెప్తున్నావు ఆత్మవిశ్వాసం?
ఆత్మవిశ్వాసంగానే. ఇక్కడ మా వనపర్తి తాలూకులో మస్తు నడుస్తున్నాయి సార్.
నడుస్తున్నాయి.
ఇప్పటికి నడుస్తుంది. మన పండుగకి నడిచింది మా ఊళ్ళో. చిట్యాలలో మొన్న నడిచింది. అది దేవస్థానం నిలబెట్టి, స్తంభం అవన్నీ నిలబెట్టి, పోడ్రాయి పండుగ అన్ని ఆడ బ్రహ్మాండంగా.
బ్రహ్మాండంగా చేసి.
మీడ పామిరెడ్డిపల్లి, నా ఊరు పక్కనే.
నీవేమేమి వేషాలు కట్టినావు?
నేను ఫస్ట్ కాడ నుంచి పరశురాముడు కట్టిన. ఎల్లమ్మ వేషంలో జమదగ్ని కట్టిన. మునిరంగస్వామి, మునిరంగస్వామి.
చూడండి, మరి నలుగురు మిత్రులు ఒకటే మండలానికి సంబంధించిన వాళ్ళు. ఈయన ఒక్క వనపర్తి జిల్లా. ఆయన కళాకారులకు మరి గ్రామ ప్రాంతాలతో సంబంధం ఉండదు. వాస్తవానికి ఎక్కడో పుట్టినాం, ఎక్కడో పెరిగినాం. నేను కూడా, నాది రంగారెడ్డి జిల్లా. అంటే ఎవడు ఎక్కడ పుట్టాలో నిర్ణయించబడుతుంది. నేను ఎక్కడో పుట్టి కూడా చివరకు వీళ్ళకు నేను స్నేహంగా ఏర్పడడం అనేది నా అదృష్టం కూడా భావిస్తున్నాను. మీ పేరు?
నా పేరు జాంగీర్.
జాంగీర్. మరి కెమెరామ్యాన్ జాంగీర్ మనకు కూడా సహకరించి, వాస్తవానికి వస్తే పట్టుకోవాలని కూడా నాకు కూడా ఎవరు సహకరించరు. మరి తాయ పంతులు, బాలరెడ్డి పంతులు, మరి జానయ్య, మరి మీ పేరు తొందరగా మర్చిపోయినా.
ఆయన కూడా బాలరెడ్డి.
బాలరెడ్డినా? మరి వీళ్ళంతా ఇగో ఇప్పుడు ఇక్కడికి అంటే నేను ఎందుకని ఈ వీడియో తీసిన అంటే మరి ఇవాళ ఇంట్లో
మన స్టేజ్ మీద కూడా మన మంగనూరు కళాకారులు
ఈ రోజు ఇంట్లో, రేపు మా ఇంట్లో, ఎవరెక్కడ పుడతామో పుడుతూనే ఉంటాం. ఇక్కడ పుట్టినా ఒక స్థాయి ఏదో కలుస్తాం. ఈ అనుబంధం అనేది అలాంటిదే. మరి ఇంత వీళ్ళతో కలిసి ఉన్నందుకు నాకు కూడా యూట్యూబ్ పుణ్యమని వీళ్ళందరూ కూడా ఫస్ట్ నేను ఎందుకురా బాబు యూట్యూబ్ అనుకున్నా, కానీ ఇలాంటి మహాత్ములను కూడా నేను కలవడం నాకు గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను. జై శ్రీరామ్, జై హింద్. మరొకసారి జాంగీర్ కెమెరామ్యాన్ తోటి ఏడుకొండలు. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.
వాడిని ఇక్కడ తోలి నువ్వు వాడిని కూడా.